Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ హౌస్ సేల్కి తీసుకొచ్చాను. నూట యాభై గజాలు, west South corner, dimension వచ్చేసి ముప్పై ఇంటూ నలభై ఐదు size, G plus one house. కొత్త హౌస్ నైంటీ పర్సెంట్ వర్క్ అయితే రెడీ అయింది, ఇంకా టెన్ పర్సెంట్ వర్క్ మాత్రమే ఉంది. మనకు both side thirty feet roads, Vijayawada హైవేకి ఎగ్జాక్ట్గా టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ దూరంలో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి లక్ష్మారెడ్డిపాలెం, హయత్ నగర్కి ఎగ్జాక్ట్గా త్రీ కేఎం దూరంలో ఉంటుంది. విజయవాడ హైవేకి వెరీ నియర్ ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ దూరంలో ఉంటుంది, చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. హౌస్కి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. గ్రౌండ్ వచ్చేసి double bedroom hall kitchen, two car parking. First floor వచ్చేసి డబల్ బెడ్రూమ్ హాల్ కిచెన్. మంచి డైమెన్షన్ ముప్పై ఇంటూ నలభై ఐదు size, west south corner, G plus one house. Amount వచ్చేసి కోటి యాభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఇదేమీ ఫైనల్ అమౌంట్ కాదు, అమౌంట్ అనేది తగ్గుతుంది. హౌస్ పైన ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది, clear title. House ninety percent work complete అయింది, ఇంకా టెన్ పర్సెంట్ వర్క్ ఉంది. ఇల్లు అనేది పూర్తిగా రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. హౌస్ లొకేషన్ నుంచి వచ్చేసి నియర్ బై కాలేజెస్, హాస్పిటల్స్ అయితే నియర్ బై ఉన్నాయి. ఎలాంటి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లేదు. హౌస్ లొకేషన్ నుంచి వచ్చేసి ఎల్బీ నగర్ వచ్చేసి ఎయిట్ కేఎం దూరంలో ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసి త్రీ కేఎం దూరంలో ఉంటుంది. హౌస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, మంచి డైమెన్షన్ ముప్పై ఇంటూ నలభై ఐదు సైజు. వెస్ట్ సైడ్ వచ్చేసి నలభై ఐదు ఉంటుంది, సౌత్ సైడ్ వచ్చేసి థర్టీ థర్టీ ఉంటుంది కొలతలు. లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. మంచి కాలనీ, హై రైజ్డ్ కాలనీ అని చెప్పుకోవచ్చు. హౌస్ వీడియోలో చిన్నగా పడవచ్చు, చాలా విశాలంగా ఉంటుంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. గ్రౌండ్ వచ్చేసి double bedroom hall kitchen, two car parking. First floor వచ్చి double bedroom hall kitchen, L shape hall ఉంటుంది. వంద పర్సెంట్ వాస్తు కట్టారు. ఏ చిన్న డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేయండి, మీ డౌట్స్ అనేది క్లారిఫై చేయడం జరుగుతుంది. లొకేషన్ వచ్చేసి లక్ష్మారెడ్డిపాలెం, విజయవాడ హైవేకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ దూరంలో ఉంటుంది, చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఎలాంటి రోడ్ పోర్ట్ లేదు, ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లేదు. వీడియోలో చిన్నగా పడవచ్చు. రూమ్స్ ప్రతి బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉంటాయి. నూట యాభై గజాలు, west South corner, dimension వచ్చేసి ముప్పై ఇంటూ నలభై ఐదు సైజు. విజయవాడ హైవేకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో, వాకబుల్ డిస్టెన్స్ దూరంలో ఉంటుంది. హౌస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. హౌస్ అనేది పూర్తిగా రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది.